హలో అండి, welcome back to my YouTube channel Vandu's Home Talks. So ఈ ఇయర్ అనమాట anniversary decoration ఎలా చేసుకున్నాను అనేది వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. Anniversary decoration సెట్ నేను ఫ్లిప్కార్ట్లో 288 రూపీస్కి తీసుకున్నానండి. దాంతో ఏమొచ్చాయంటే గోల్డెన్ రెడ్ బెలూన్స్ వచ్చాయి. తర్వాత హార్ట్ సింబల్తోని I love you అని చెప్పి వచ్చిందండి. తర్వాత గోల్డ్ బెలూన్స్ వచ్చాయి. నెక్స్ట్ వచ్చి యానివర్సరీ అని చెప్పి ఒక లెటర్ అయితే వచ్చిందండి. సో ఈ మొత్తం నేమ్ అనమాట, మనం ఒక థ్రెడ్ ఇస్తారు, ఆ థ్రెడ్తో మొత్తం కట్టుకొని మనం డెకరేషన్ చేసుకోవాలి. ఈ డెకరేషన్ అంతా నేను బెడ్రూమ్లో అయితే చేసుకున్నాను. సో యానివర్సరీ సెట్తో ఇచ్చిన బెలూన్స్ అనమాట నేను ఇలాగ గోడకైతే అతికి పెడుతున్నాము. నెక్స్ట్ వచ్చి yellow and red colour balloons అయితే తీసుకున్నామండి. అది మంచానికి డెకరేషన్ వచ్చేలాగా ప్లాన్ అయితే చేసాము. మా రూమ్ మొత్తం గోల్డ్ రెడ్ బెలూన్స్తో ఇలా డెకరేట్ అయితే చేసుకున్నాము. ఇది జస్ట్ కొద్దిగా మాత్రమే డెకరేషన్ అయ్యింది. సో నార్మల్గా అయితే చూపిస్తున్నాను. తర్వాత ఈ లైట్ అనమాట, ఇది లైట్ అండి. ఇది ఎప్పుడో తీసుకున్నాను, అది నేను మంచానికి అయితే అటాచ్ చేశాను. ఈ బటర్ఫ్లైస్ అనమాట నేను కేక్ కోసం అని చెప్పి తీసుకున్నాను. మనం కేక్ షాప్ దగ్గరికి వెళ్ళి కేక్ డెకరేషన్వి ఏమైనా ఉన్నాయా అని అడిగితే మనకి ఇవి ఇస్తారు. సో 50 రూపీస్ ఉంది. సో నేను తీసుకున్నాను, చాలా ఎక్కువ వచ్చాయి. సో వీటిని ఏం చేశానంటే నేను బెలూన్స్ మీద డెకరేట్ అయితే చేశాను. బెలూన్స్కి అతికించాను అనమాట డబల్ టేప్ పెట్టి. చాలా బాగా వచ్చింది లుక్. ఈ బెలూన్స్కి బటర్ఫ్లైస్ అంటించిన తర్వాత లుక్ అనేది చాలా చేంజ్ అయిపోయిందండి. సో మొత్తానికైతే మొత్తం డెకరేషన్ అయిపోయిన తర్వాత రూమ్ అయితే ఇలా ఉంది. రూమ్లో ఇంకొద్దిగా చిన్న చిన్న డెకరేషన్స్ అయితే ఉండిపోయేవి. మంచం మీద పిల్లోస్ పెట్టుకోవాలి అండ్ కొన్ని బెలూన్స్ అయితే ఊదిసి వేస్తున్నాము. నెక్స్ట్ వచ్చి ఫ్లవర్ వేజెస్ పెడుతున్నాము. And last and final touch up ఏంటంటే లైట్స్ అనమాట. ఎక్కడున్నా కూడా ఇంత డెకరేషన్ చేసినా లైట్స్ లేకపోతే అస్సలు అంత డల్ ఉంటుంది. సో అందుకనే లైట్స్ కూడా పెట్టేశాను. మనకి ప్లగ్ పాయింట్ లేని టైంలో బ్యాటరీ లైట్స్ అనేది యూజ్ అవుతూ ఉంటాయి. సో అవి కంపల్సరీ తీసుకోవాలి. ఈ విధంగా అయితే డెకరేషన్ వచ్చిందండి. సో రూమ్ డెకరేషన్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ కేక్ అనమాట, వెనిలా ఫ్లేవర్ అయితే తీసుకున్నాము. ఇది చాలా సింపుల్గా అయితే కనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఇలా బటర్ఫ్లైస్ అనమాట నేను తీసుకుని వీటికి అటాచ్ చేస్తున్నాను. ఏం లేదు, జస్ట్ అలా అతికించేయడమని. సో వైట్ కలర్ కదా, బ్లూ కలర్ చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది అని చెప్పి ఇలా నేనైతే తీసి ఇలా పెడుతున్నాను. కేక్ అంతా కొద్దిగా లుక్ అనేది మారిపోయింది అనమాట. చాలా బాగా వచ్చింది కేక్ ఇలా డెకరేషన్ చేసిన తర్వాత. సో ఇవి జస్ట్ పేపర్ బటర్ఫ్లైస్ అనమాట, వీటిని తినకూడదు.
చాలా తక్కువ లో బడ్జెట్లో అనమాట మనకి ఈ విధంగా డెకరేషన్ అయితే అయిపోయింది. సో ఈ డెకరేషన్ చేసి మా హస్బెండ్కి సర్ప్రైజ్ అయితే ఇచ్చాను. సో ఈ ఇయర్ డెకరేషన్ అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకా ఇలాంటి డెకరేషన్ ఐడియాస్ ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి కామెంట్స్లో. ఇప్పటి వరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. ఎందుకంటే నేను ముందు చేసే వీడియోస్ అన్నీ మీకు మళ్ళీ వస్తాయి కదా నోటిఫికేషన్లో. Thank you for watching.